అంబేద్కర్ స్ఫూర్తి రజతోత్సవ రణగీతి ఏంది అంటే ఇక్కడ రాసుకొచ్చి ఒకసారి చూద్దాం. పీడితుల సంఖ్యలు తెలిసి జాతికి వేకువలుగా నిలిచిన నీలు సూర్యుడు అంబేద్కర్. మానవ గౌరవ గీతాన్ని సందేశంగా పరిచిన మహానుభావుడు అంబేద్కర్. ఆధిపత్యవాదుల మెజార్టీ దురహంకారాన్ని తూతునుకలు చేసి బలహీన వర్గుల బలహీనుడికి గొంతుకనిచ్చింది. ఆ హక్కుకు రక్షణ కల్పించింది అంబేద్కర్. ఎవరి రాత ఈ దేశం తలరాతను మార్చిందో ఆ రాజ్యాంగ నిర్మాత పుట్టినరోజు నేడు. రాష్ట్ర ఏర్పాటుకు పార్లమెంట్లో తీర్మానం చేస్తే సరిపోతుంది అన్న అంబేద్కర్ మాటే తెలంగాణకు బాటలు పరిచింది. అసెంబ్లీలో మెజార్టీ మద్దతు లేకపోయినా తెలంగాణ రాష్ట్ర సాకారం అవ్వడానికి కూడా కారణమైంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాటలలో బీఆర్ఎస్ పోరుబాట 3.5 కోట్ల జనుల మూకుమ్మడి కాంక్షతోనే రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాదేమోనని దిగులు, మేఘాలు, అనుమానాలు, కారుమబ్బులు కమ్ముకున్నప్పుడల్లా భవితపై ఆశలను రేకెత్తించింది, చైతన్యపరిచింది బీఆర్ఎస్. చేతులు అడ్డుపెట్టి తెలంగాణ ఉద్యమ జ్యోతిని కాపాడుకుంటూ వచ్చింది బీఆర్ఎస్. వలసవాద కుట్రలను, కుతంత్రాలను ఛేదించి ఢిల్లీ పార్టీలను తలవంచేలా చేసింది. అహింసా మార్గంలో గెలిచి చూపించింది బీఆర్ఎస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే 14 సంవత్సరాలుగా నిరంతరాయంగా పోరాటం చేసి అనేక రకాలుగా కూడా ఏంది అంటే ఎత్తుపల్లాలను ఎదుర్కొన్నప్పుడల్లా అంబేద్కర్ స్ఫూర్తి మాకు కనిపించింది. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగానికి సంబంధించి కేవలం తీర్మానం చేస్తే సరిపోతుంది అనే ఒక అంశం ఏదైతే ఉందో ఆ ఒక్క పదంతోనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మద్దతుతో పాటు ఇక్కడి నేతల మద్దతు కూడగట్టి ఢిల్లీకి సంబంధించిన జాతీయ పార్టీలు అని చెప్పుకునే పార్టీల మెడలు వంచి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. ఆ రాష్ట్రం రావడానికి ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితోనే వచ్చింది అనేది వాళ్ళు ప్రధానంగా కూడా చెప్పిన మాట. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒక్కసారి ఇక్కడ చూద్దాం. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొక 13 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. 13 రోజుల కౌంట్ డౌన్కు సంబంధించి తెలంగాణ యావత్తు సమాజం కూడా ఎదురు చూస్తున్నది. ఎందుకు చెప్తున్నా అంటే ఇగో గీడు ఉన్నది ఒక్కసారి చూడండి. మరో 13 రోజులలో బీఆర్ఎస్ 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నది. ఒక ప్రాంతీయ పార్టీకి అది అసాధారణ విషయం. ఏంది అంటే మకలో పుట్టి పుబ్బులో పోతుందంటూ వ్యతిరేకులు చేసిన ప్రచారాన్ని పటాపంచలు చేసి 2.5 దశాబ్దాలుగా జనం గుండెలలో చెక్కు చెదరకుండా నిలిచింది బీఆర్ఎస్. సమకాలీన దేశ రాజకీయాలలో వినూత్న పథకంగా పందా కలిగిన ప్రజల శక్తి బీఆర్ఎస్ రజతోత్సవాలకు సన్నద్ధమవుతుంది. ఏప్రిల్ 27న వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో బహిరంగ సభతో వేడుకలను ప్రారంభించనుంది. ఇంటి పార్టీ 25 ఏళ్ల పండుగ యావత్తు తెలంగాణ కూడా ముస్తాబవుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి, బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంటుందా? అసలు బీఆర్ఎస్ పార్టీతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందా? బీఆర్ఎస్ పార్టీ అనేది ఎన్ని రోజులు ఉంటుంది? ఈ పార్టీతోని తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం సాధ్యమేనా? ఈ పార్టీతోని తెలంగాణ రాష్ట్రం వస్తుందా? వీళ్ళు ఈ పార్టీని ముందుకు నడిపిస్తారా? అసలు ఉంటుందా ఈ పార్టీ అనేది ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి చాలామంది వాళ్ళ నోటికొచ్చినట్టు వాళ్ళు ఎట్లా మాట్లాడాలనో అట్లా మాట్లాడింది. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నిలబడ్డది, కలబడ్డది, నినాదించింది, గెలిచింది, గమ్యాన్ని ముద్దాడింది, తెలంగాణ యావత్తు సమాజంలో ముఖంలో కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూపెట్టింది. ఇది తెలంగాణ పార్టీ అంటూ నిరూపించింది. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అనేది మనం మాట్లాడుకున్నట్టుగా ఏదో మూడు అక్షరాల పదం కాదు బీఆర్ఎస్ అంటే. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పేగుబంధం, ఒక గుండె చప్పుడు. కేసీఆర్ అంటే ఎంత ఎమోషనో, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ, దాంట్లో అధినేత కేసీఆర్ అనేది చాలా స్పష్టంగా కూడా మీకు వినబడుతుంది. సో వరంగల్లో జరగబోయే 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మొత్తం కూడా ముస్తాబవుతుంది. ఎందుకు కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకు ఎంత కీలకమైపోయిందో, కొత్త కొత్త రాష్ట్రాన్ని తీసుకొచ్చి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఎంత కీలకంగా మారిపోయిందో, ఆ తర్వాత ప్రభుత్వానికి సంబంధించి అధికారాన్ని కోల్పోవచ్చు కావచ్చు, కానీ ప్రజల గుండె చప్పునైతే కోల్పోలే. కేసీఆర్ పూర్తి స్థాయిలో అధికారాన్ని కోల్పోయిన కొన్ని గంటలలోనే కేసీఆర్, కొన్ని రోజులలోనే కేసీఆర్ వస్తే బాగుండే అనే నినాదాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక డప్పు సప్పుల్లా వినబడ్డ పరిస్థితి కనబడ్డది. ఇప్పటికీ కూడా కేసీఆర్ వస్తేనే బాగుంటుంది అనే కాడికి వచ్చింది. సో మొత్తానికి బీఆర్ఎస్ హెచ్చరిక ప్రభుత్వంలో కదలిక, ఎట్టకేలకు దిగివచ్చిన రేవంత్ సర్కార్. 125 అడుగుల అంబేద్కర్ భారీ విగ్రహం వద్ద జయంతి ఉత్సవాలకు ఏర్పాట్లు, గేట్లు తెరిచి శుభ్రం చేయించిన అధికారులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గేట్లకు తాళాలు, నివాళిపై ఆంక్షలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కాంగ్రెస్ పార్టీ ఒక చిన్న చూపు చూసింది. నిజంగా కొన్నిట్ల మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా వాస్తవమైన విషయం ఇది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వమే ఏర్పాటు చేయొచ్చు, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయొచ్చు. కానీ ఎవరు ఏర్పాటు చేసినా మనందరికీ ఆదర్శం కాబట్టి, మనందరికీ స్ఫూర్తిదాయకం కాబట్టి, ఈ దేశ పరిపాలన నడవాల్సిన భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో తన చేతులతో ఒక కమిటీగా ఏర్పడి ప్రపంచ దేశాలు తిరిగి వచ్చి రాసిర్రు కాబట్టి ఆయనకు మనం ఇవ్వాల్సిన గౌరవం ఉంటుంది. కానీ ఈరోజు ఆ గౌరవాన్ని ఇవ్వలేకపోయాను. నిజంగా కూడా ఆ గౌరవాన్ని మనం ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినాం అంటే ప్రభుత్వం మారగానే ఏ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పెట్టిన విగ్రహం దాన్ని నేను ముట్టుకున్నాడేంది అనే అహంకార ధోరణిలోకి ప్రభుత్వం వెళ్ళింది. మొత్తానికి ఇప్పుడైతే దిగివచ్చింది కదా, ఇప్పుడైతే ప్రభుత్వం దిగివచ్చింది కదా, చాలా దాయిగా ప్రభుత్వం దిగివచ్చిందంటే ఇంతకంటే నిదర్శనం, ఇంతకంటే వాస్తవం ఇంకేం కావాలి అంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సందర్భాలలో పోరాటం చేసి, బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక సందర్భాలలో వ్యాఖ్యానించి, అనేక సందర్భాలలో నిరసనకు దిగి, అనేక సందర్భాలలో కూడా అరే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి కనీసం ఒక పూలమాల కూడా ఇవ్వట్లేదు, ఎందుకు పూర్తి స్థాయిలో కూడా కనీసం దాన్ని శుభ్రం చేయట్లేదు, ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ అనేక సందర్భాలలో కూడా గొంతెత్తింది, నినాదించింది, రణం చేసింది. సో ఫైనల్గా ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసింది, అంతే కదా.